స్కూల్ పిల్లల బర్త్డే అంటే మనం సాధారణంగా ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? చాక్లెట్లు పంచుడో లేదంటే కేక్ కట్ చేసుడో ఇట్లాంటివి ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. కానీ హైదరాబాద్లో నాచారంలో ఉన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఒక పిల్లగాని బర్త్డే అతని ప్రాణాల మీదకి తెచ్చింది. బర్త్డే బంప్స్తో 9వ తరగతి స్టూడెంట్ హాస్పిటలైజ్డ్ అయ్యిండు. ఆల్మోస్ట్ 3 మంత్స్ వరకు బెడ్ రెస్ట్ కావాలని చెప్పి డాక్టర్లు చెప్పారు. నాచారంలో ఉండే ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఒక 9వ తరగతి స్టూడెంట్ ఉన్నాడు. ఆ స్టూడెంట్ది ఆగస్టు 29 రోజు బర్త్డే. సో మార్నింగ్ స్కూల్కి వచ్చిండు. మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ అందరు కలిసి బర్త్డే బంప్స్ పేరుతో ఎగిరేసి కింది నుంచి విపరీతంగా తన్నిండు. ఆ తన్నేటప్పుడు పొరపాటున కొద్దిమంది పిల్లల షూజు వెళ్ళి అతని టెస్టిస్కి తగిలినాయి. దాంతో టెస్టిస్ వాచిపోయి విపరీతమైన బ్లీడింగ్ అవడం స్టార్ట్ అయింది. ఇమీడియట్గా ప్రిన్సిపల్ రెస్పాండ్ అయ్యి ఆ పిల్లగాన్ని హాస్పిటల్లో జాయిన్ చేసి పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసిండు. డాక్టర్లు ఆపరేషన్ చేయాల్సి వచ్చింది టెస్టిస్కి. సో ఇప్పటికైతే ప్రమాదం ఏం లేదు, 3 నెలల బెడ్ రెస్ట్ మాత్రం ఖచ్చితంగా ఈ పిల్లగానికి అవసరం అని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. సో చూసిరు కదా, బర్త్డే అంటే హ్యాపీనెస్ కోసం చేసుకోవాల్సింది, అంతే తప్ప తన్నుకొని గుద్దుకొని హాస్పిటల్ పాలు కావడానికి కాదు. సో బీ కేర్ఫుల్, ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి.